జీవితంలో మనం చేసే ప్రతి పని, ప్రతి నిర్ణయం మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒక చిన్న నిర్ణయం మంచి జీవితం ఇస్తుందో లేక చేదు అనుభవాల్ని తెచ్చిపెడుతుందో అది మన చేతిలోనే ఉంటుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఓ రాజు, ముగ్గురు మంత్రులు మరియు వారి కర్మల ప్రయోగ ఫలితాల గురించి. ఈ కథలో లుకలుకలతో పాటు ఉంది ఒక గొప్ప జీవన పాఠం. ఒక రాజు తన ఆస్థానంలో ఉన్న ముగ్గురు మంత్రులను పిలిపించి వారికి ఒక్కొక్క ఖాళీ గోనె బస్తా బ్యాగ్లను చేతికిచ్చి అరణ్యంలోనికెళ్ళి వాళ్లకు తోచిన పండ్లు, ఫలాలను అందులో నింపి సాయంత్రంలోపు తీసుకురావలసిందిగా ఆజ్ఞాపించాడు. మొదటి మంత్రి ఆలోచించాడు, రాజుగారు పండ్లు తెమ్మన్నారంటే ఏదో విశేషం ఉండి ఉండాలి, కనుక మంచి పండ్లు తీసుకువెళ్ళాలి అనుకుంటూ అరణ్యం అంతా తిరుగుతూ పండ్లు నింపసాగాడు. రెండో మంత్రి ఆలోచన, రాజుగారికి పండ్లకి కొదవలేదు, అయినా మాకు పంపారు, సరే ఏదోలా బస్తా నింపేస్తే చాలు డొట్ అనుకుంటూ కంటికి కనిపించిన పండ్లు తాజా, వాడిన, పుచ్చిన భేదభావం లేకుండా నింపసాగాడు. ఇక మూడో మంత్రి చాలా చతురంగా ఆలోచించాడు. రాజుగారికి చాలా పనులు, పండ్ల అవసరం అతనికి లేదు. పై పైన చూస్తే చూడొచ్చు, పట్ బస్తా ఖాళీ చేసి చూసే సమయం కూడా ఉండదు. చూడని దానికి కష్టపడి అడివంతా తిరగాల్సిన అవసరం ఏముంది డొట్ అనుకుంటూ ఆకులు అలములతో బస్తా నింపి పైన కొన్ని పండ్లతో అలంకరించేశాడు. సాయంత్రం ముగ్గురు పండ్ల బస్తాలు తీసుకుని రాజుగారి ముందు హాజరయ్యారు. డొట్ మూడో మంత్రి ఊహించినట్లే రాజుగారు చాలా పనుల్లో తలమునకలై ఉన్నారు. కనీసం బస్తాలు వంక చూడనైనా చూడకుండా సైనికులను ఆదేశించారు. ఈ ముగ్గురిని చెరసాలలో నెల రోజుల పాటు వారి పండ్ల బస్తాలతో పాటు బంధించండి. డొట్ తినడానికి ఏమీ ఇయ్యరాదు, వారు తెచ్చిన పండ్లే వారికి ఆహారం. డొట్ ముగ్గురిని చెరసాలలో బంధించారు. మొదటి మంత్రి చక్కని తాజా పండ్లు మూలంగా ఎలాంటి ఆకలి బాధలు లేకుండా శిక్షాకాలం పూర్తి చేసి తిరిగి ఆస్థానానికి చేరుకున్నాడు. రెండవ మంత్రి కొన్ని రోజుల వరకు బాగానే తిన్నా కుళ్ళిన వాడిన పండ్లు మిగతా రోజుల్లో తిని తీవ్ర అస్వస్థతకు గురే మంచాన పడ్డాడు శాశ్వతంగా. మూడవ మంత్రి పైపైన అలంకరించిన పండ్లతో రెండు రోజులు గడిపి ఆకులు అలములతో మరో వారం పాటు మాత్రమే గడిపి పైలోకయాత్రకు వెళ్ళిపోయాడు శిక్షాకాలం ముగిసేలోపే. కర్మ మనం చేసిన పనులకు తగిన ప్రతిఫలం తప్పక లభిస్తుంది. మంచి కర్మలకి మంచి డొట్ చెడు పాప కర్మలకు చెడు పర్యవసానాలు తప్పవు. ఒక వెయ్యి గోవుల మంద ఉన్న దూడ ఖచ్చితంగా తన తల్లి దగ్గరికి ఎలా పోగలదో మంచి చెడు కర్మలు కూడా అలానే మనల్ని వెదుక్కుంటూ వచ్చేస్తాయి. పొరపాట్లు చేస్తే తప్పనిసరిగా శిక్ష ఉంటుంది.
మంచి చేయగలిగితే జీవితం సాఫీగా సాగుతుంది. మనం వేసిన ప్రతి అడుగు మన జీవిత ప్రయాణాన్ని నిర్ధారిస్తుంది. కర్మ అనేది మనతో ఎప్పుడూ ఉంటుంది. మనమెంత దూరం పారిపోతామన్నా అది మనలను వెదుక్కుంటూ వస్తుంది. డొట్ మీరు కూడా ఈ కథ ద్వారా ఏదైనా నేర్చుకున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి నీతి గల కథల కోసం ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కర్మ మిమ్మల్ని మెరుగుపరిచేలా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.